Revanthreddy పరిపాలన, కేసీఆర్ పరిపాలన అంటే కేసీఆర్ ఏమో అప్పుల రాష్ట్రంగా మార్చేసిండు.
ఆ!
రేవంత్ పరి రెడ్డి పరిపాలనలో ప్రజలకు అభివృద్ధి దిశగా బయట ప్రజల మధ్య తీసుకెళ్తుండు. ప్రతి నాయకుడిని కూడా నువ్వు ప్రజలలో వెళ్ళి వారి సమస్య సాధక బాధకాలు ఏందో తెలుసుకొని పనిచేయండి అని చెప్పి సూచనలు చేస్తుండు. ప్రజా అభివృద్ధి మా ప్రభుత్వ ధ్యేయం అని చెప్పే ఉద్దేశంగా Revanthreddy గారు పనిచేస్తుండ్రు, రాష్ట్ర మంత్రివర్గం పనిచేస్తుంది.
ఓకే. మీరిప్పుడు ఏం ఏం చేయబోతున్నారు ఇప్పుడు Congress పార్టీ అధిష్టానంలో? మీకేమన్నా చెప్పారా ఆహ్, Revanthreddy గారు హామీ?
ఓకే, నేను రేవంత్ నేను Congress పార్టీ సీనియర్గా, Congress పార్టీ సుమారు నేను నలభై సంవత్సరాల సీనియర్గా Congress పార్టీలో పనిచేస్తున్నాను.
ఆ! ఆ! ఇప్పటివరకు ఎన్ని పోస్టులు తీసుకున్నారు మీరు?
పార్టీలు నేను సేవాదల్లో పనిచేశాను, బీసీసీఎల్లో పనిచేశాను, Congress పార్టీ కార్యకర్తగా చాలా చేశాను. నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉండగా నామినేటెడ్ పోస్టు వచ్చేది ఉండే, ఆ మూమెంట్లో ఆయన చనిపోవడం వల్ల నాకు నామినేటెడ్ పోస్ట్ అయిపోయింది, రాలేదు.
హ్మ్.
మరి ఇప్పుడు Revanthreddy గారి పీరియడ్లో నాకు నామినేటెడ్ పోస్టులో నియమిస్తారని చెప్పి ఆశాభావాన్ని నేను వ్యక్తం చేస్తున్నా. ఖచ్చితంగా నాకు Revanthreddy గారు సీనియర్లను గుర్తించి ఖచ్చితంగా సీనియర్లను ముందుకు తీసుకెళ్ళి వారికి ఆ స్థానం సక్రమంగా కల్పిస్తారని చెప్పి ఆశాభావాన్ని నేను వ్యక్తం చేస్తున్నా.
కలిసారా? ఆహ్, మీ
Revanthreddy గారు కలిసాము, చెప్పాము.
హ్మ్.
మీనాక్షి నటరాజన్ గారు కూడా సీనియర్లకు అవకాశం కల్పిస్తామన్నారు. సీనియర్లకు అవకాశం కల్పిస్తారన్న వారి మాటలపై నాకు నమ్మకం ఉండి నేను వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
రైట్. రైట్. మీకు కూడా రావాలని మేము కూడా కోరుకుంటున్నాం.